కర్నూలు జిల్లాలో ఘోర బస్సు ప్రమాదం చోటు చేసుకున్న సంగతి తెలిసిందే. ప్రమాద సమయంలో బస్సులో 40కి మంది పైగా ప్రయాణికులు ఉన్నారు. ఈ ప్రమాదం నుంచి 20 మంది ప్రాణాలతో బయటపడగా 11 మంది మృతదేహాలను అధికారులు గుర్తించారు. మరికొందరి మృతదేహాలను గుర్తించే పనిలో నిమగ్నమయ్యారు. ఇప్పటి వరకు 41 మంది ప్రయాణికుల్లో 20 మందిని గుర్తించామని కలెక్టర్ సిరి తెలిపారు. బస్సులో నుంచి మొత్తం 11 మృతదేహాలను వెలికి తీశామని, 20 మంది సురక్షితంగా ఉన్నారని తెలిపారు. ప్రమాద ఘటనకు సంబంధించి బాధిత కుటుంబాలు వివరాల కోసం కంట్రోల్ రూమును ఏర్పాటు చేసినట్లు కలెక్టర్ చెప్పారు.
మార్నింగ్ 3 o'clock ఆ టైంలో వి కావేరీ ట్రావెల్స్ బస్ NH 44 అంటే మనకి హైదరాబాద్ నుంచి బెంగళూరు హైవే. సో హైదరాబాద్ నుంచి ప్యాసింజర్స్ని తీసుకొని బెంగళూరుకి వెళ్తూ ఉంది ఆ బస్సు. సో సుమారుగా ఒక 3 o'clock ఆ టైంలో ఒక బైక్ వెనక నుంచి గుద్ది బ్యాక్ ఇంజిన్ కిందకి వెళ్ళిపోయింది. ఆ బైక్ కిందకి వెళ్ళడం వల్ల ఆ స్పార్క్ రావడము, ఫ్యూయల్ లీక్ అవ్వడం వల్ల ఫైర్ వచ్చింది. మొత్తం ఒక 5-6 నిమిషాల్లో మొత్తం ఫైర్ అంతా స్ప్రెడ్ అయిపోయి చాలామంది ఎఫెక్ట్ అవ్వడం జరిగింది. మెయిన్గా ఇప్పుడు 43 మంది ట్రావెల్ చేస్తున్నారు. ఆ 43లో 23 సేఫ్గా ఉన్నారండి. ఇంకొక 20లో మనకి 11 dead bodies we have found. So ఇంకా 9 ఏమయ్యారు అనేది ఒకసారి we have to trace అండి. సో ఇద్దరు బస్ డ్రైవర్సు, ఇద్దరు పిల్లలు వాళ్ళంతా కూడా సేఫ్గా ఉన్నారు. So total 23 members are safe అండి. ఇక్కడ జీజీహెచ్లో అడ్మిట్ అయిన వాళ్ళు కూడా చిన్న ఫ్రాక్చర్స్ ఒక ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు. చిన్న అంటే ఒక 28 years 30 years వాళ్ళు ఉన్నారు. వాళ్ళిద్దరికీ 2 ఫ్రాక్చర్స్తో ఉన్నారు తప్ప మిగతా అందరూ కూడా సేఫ్గా ఉన్నారు. వాళ్ళు కూడా స్టేబుల్గా సేఫ్గా ఉన్నారు. బట్ చిన్న ఫ్రాక్చర్స్ కాబట్టి they have to stay ఇక్కడ. మెయిన్గా బైక్ అది గుద్దడం వల్ల ఈ ఫైర్ యాక్సిడెంట్ వచ్చి మొత్తం ఇలా అయిందని చెప్పి అనుకుంటూ ఉన్నాము. ఎట్ ఇంకా మిగతా ఎంక్వైరీ ఒకటి చేయాలి. అలాగే FSL team కూడా అక్కడ పంపించాము. ఈ బాడీస్ తాలూకా DNA extract చేసి ఎవరిది అనేది మనకి ఒకసారి తెలియడానికి. అలాగే ఇక్కడ కంట్రోల్ రూమ్ కూడా పెడుతున్నామండి. జీజీహెచ్లో కంట్రోల్ రూమ్ పెడుతున్నాము, కలెక్టరేట్లో కంట్రోల్ రూమ్ పెడుతున్నాము. అండ్ స్పాట్ దగ్గర కూడా ఒక టెంపరీగా ఒక కంట్రోల్ రూమ్ హెల్ప్ డెస్క్ లాగా పెట్టి, సో ఎవరైనా ఇమీడియట్గా ఏదైనా అవసరం అయినా సరే ఇమీడియట్గా వాళ్ళకి మనం హెల్ప్ చేయడం కోసం ఒక హెల్ప్ డెస్క్ పెట్టడం జరుగుతుంది. ముఖ్యంగా ఇక్కడ వచ్చే వాళ్ళందరూ కూడా ఎక్కడైతే ట్రాన్స్పోర్టేషన్ మనకి హైదరాబాద్ కానీ బెంగళూరు కానీ ట్రాన్స్పోర్టేషన్ ఎవరైనా అవ్వాలనుకుంటే వాళ్ళకి అరేంజ్మెంట్స్ కూడా చేయడం జరుగుతుంది.
బస్సు డైరెక్ట్ ఒక బైక్ని కొట్టడంతో ఆ బైక్ కూడా బస్ కిందికి వెళ్ళిపోవడము, డైరెక్ట్ ఫ్యూయల్ ట్యాంక్ని కొట్టడం, ఢీ కొట్టడము. ఆ ఫ్యూయల్ ట్యాంక్ మనకు తెలుసు, ఫ్యూయల్ పెట్రోల్ కానీ డీజిల్ కానీ అంటుకుంటే సెకండ్స్లో అది మొత్తము అంటుకుంది. ఎందుకంటే అక్కడ విట్నెస్ ఒకరు ఆపోజిట్ డైరెక్షన్ నుంచి వచ్చిన వాళ్ళు కూడా అదే చెప్తున్నారు. ఏమని అంటే అది అంటుకోవడంతో సెకండ్స్లో మొత్తం బస్సే ఒక బాంబు పేలినట్టు పేలిందమ్మా అని అంటున్నారు. కొంతమంది ఆ టైంలో అంటే నిద్రపోతూ ఉంటారు కాబట్టి కొంతమంది అలర్ట్ అయ్యి విండో పగిలిగొట్టి దూకడం జరిగింది. మనం లోపల గమనిస్తే కూడా 19 40 మంది ట్రావెల్ చేస్తుంటే 40 మందిలో 19 మందిని ఐడెంటిఫై చేసి తీసుకురాగలిగాము. కొంతమంది అసలు ఏమి స్క్రాచ్ లేకుండా డిశ్చార్జ్ అయిపోయారు. కొంతమందికి ఫ్రాక్చర్స్, హెడ్ ఇంజరీస్ అయినాయి. కానీ ఎవరికి క్రిటికల్గా అయితే లేదు ఎవరికి. అక్కడ 19 మందిలో మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో మనం గమనిస్తే అసలు ఐడెంటిఫై చేయలేని పరిస్థితి. ఇంకో గంట గంటన్నరలో ఎవరు ఏంటి అనేది ఐడెంటిఫై చేసి ఇన్వెస్టిగేషన్ చేసి దాన్ని ముందుకు పెడతారు.
మేడం, ఈ సహాయక చర్యలు ఏ విధంగా కొనసాగుతున్నాయి? ముఖ్యమంత్రి గారు ఎట్లాంటి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు?
ముఖ్యమంత్రి గారే ఫస్ట్ రెస్పాండ్ అయ్యారు. మనం గమనిస్తే లోకేష్ అన్న గారు కానీ ముఖ్యమంత్రి గారు కానీ రెస్పాండ్ అయ్యారు. ఖచ్చితంగా వీళ్ళని ఆదుకోవాలి మనము అని చెప్పి మేము కూడా ప్రయత్నం చేస్తున్నాము. ఇది ఫస్ట్ మనకు క్రైటీరియా, ముఖ్య క్రైటీరియా ఇక్కడ వాళ్ళను కాపాడుకోవడము, ఉన్న వాళ్ళను కాపాడుకోవడం ముఖ్య క్రైటీరియా. యాజ్ అ డాక్టర్ నాకు ఇంకా కొంచెం బాధ్యత ఉంది కాబట్టి వీళ్ళని కాపాడుకోవాలా అనే దీంతో ఉన్నాము.